Hello everyone, welcome to RK Tutorial. Friends, మనకి ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని ఈ వీడియోలో డిస్కస్ చేయడం అయితే జరుగుతుంది. సో గాయస్, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అంతేకాకుండా ఫ్రెండ్స్, మొదటిసారి చూస్తున్న వారు మన ఛానల్ని సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, లేటెస్ట్ అప్డేట్స్ ప్రతిరోజు కూడా మీకు తెలియచేయడం జరుగుతుంది. మరి ఈ రోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే గ్రూప్ 2 అభ్యర్థులకు మరొక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో అప్లికేషన్లో ఎవరైతే మీ ఫోటో కింద సిగ్నేచర్ మరియు డేట్ వేయలేదని బాధపడుతున్నారో వారికి ఊరట కలిగించేలా appsc ఒక నిర్ణయం అయితే తీసుకున్నట్లుగా తెలుస్తుందండి. సో దీనికి ఎలాంటి ఫోటో కింద సిగ్నేచర్ కానీ డేట్ కానీ అవసరం లేదు అంటూ ఇది ఆప్షనల్ అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఓకేనా, ఎలాంటి అంటే బాధపడాల్సిన అవసరం అయితే లేదండి ఇంకా. ఓకే, అందరూ కూడా గమనించాలి. అప్లికేషన్లో ఫోటో కింద డేట్ అండ్ నేము మ్యాండేటరీ అని చెప్పేసి మనకు ఓటీపీఆర్ క్రియేట్ చేసుకునేటప్పుడు అక్కడ ఇచ్చారు, కానీ ఇప్పుడు అవసరం లేదని అయితే చెప్తున్నారు. అంతేకాకుండా మరి ఈ రోజుతో అప్లికేషన్ ప్రాసెస్ అయితే ముగుస్తుందండి. లాస్ట్ డేట్ ఈ రోజుకి, మరి దాన్ని కూడా ఎక్స్టెండ్ చేస్తామని అయితే చెప్పారు. ఈ రోజు ఏమైనా అప్డేట్ అయితే రావచ్చండి, చూడాలి. ఓకే, నెక్స్ట్ ఇంకొక అప్డేట్ ఏంటి అంటే Jr.Assistant ఉద్యోగాలు అయితే విడుదలయ్యండి. దానితో పాటుగా మరి 10వ తరగతి విద్యార్హతతో ఎలాంటి పరీక్ష లేకుండా చాలా ఉద్యోగాలు అయితే విడుదలయ్యాయి. అన్నీ కూడా మనము వన్ బై వన్ చూసేద్దాము. ఓకేనా. అంతేకాకుండా గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్న వారు, సచివాలయం కావచ్చు, ఇతర ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వారికి మన సంక్రాంతి సందర్భంగా భారీ ఆఫర్లు అయితే లాంచ్ చేయడం జరిగింది మన యాప్లో. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడండి, మీకు నచ్చితే డెమో చూసి వెంటనే తీసుకోండి. Okay, so download the app first. App link in video description. Hey guys, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఎనీ ఫుల్ కోర్స్ గ్రూప్ 2 కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం 399 రూపాయలకి appsc కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకేనా. నెక్స్ట్ అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి. జస్ట్ 99 రూపాయలకే 50,000 క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి 1 ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ 30 నుంచి జనవరి 17 వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి.
సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్. ఓకేనా? కంటెంట్లో మీకు అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్స్ కనిపిస్తుంది. ఓకేనా? ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you. So guys, ఇక్కడ చూసినట్లయితే junior assistant cum computer assistant ఉద్యోగాలు మొత్తము 29 ఖాళీలు. అంతేకాకుండా జనరల్ డ్యూటీ అటెండర్లు 57 ఖాళీలు. ఇంకా చాలా అంటే చాలా ఉద్యోగాలు ఉన్నాయండి. జస్ట్ 10వ తరగతి విద్యార్హతతో కూడా ఈ ఉద్యోగాలు ఉండడం అయితే మనము చూడవచ్చు. చైల్డ్ సైకాలజిస్ట్ ఒకటి ఉంది, 54,000 జీతము. క్లినికల్ సైకాలజిస్ట్ ఒకటి ఉంది, 54,000 జీతము. స్పీచ్ థెరపిస్ట్ ఒకటి ఉంది, 54,000. ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనింగ్ సో ఇది ఒకటి ఉంది, 40,000 జీతము. నెక్స్ట్ సైకియాట్రిక్ సోషల్ వర్కర్ 2 ఉన్నాయండి, 38,000 జీతము. కార్డియాలజీ టెక్నీషియన్ 3 ఉన్నాయి, 37,640 జీతము. రిఫ్రాక్షనిస్ట్ ఒకటి ఉంది, 37,640 జీతము. సైకోథెరపిస్ట్ 2 ఉన్నాయి, 35,000 జీతము. కంప్యూటర్ ప్రోగ్రామర్ ఒకటి 34,000 జీతము. ఈసీజీ టెక్నీషియన్ 3 ఉన్నాయి, 34,580 జీతము. మెడికల్ రికార్డ్ టెక్నీషియన్ 2 ఉన్నాయి, 34,000 జీతము. నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్ ఒకటి 34,000 జీతము. సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ ఒకటి 34,000 జీతము. అనస్థీషియా టెక్నీషియన్ 10 34,000. ఆడియో విజువల్ టెక్నీషియన్ ఒకటి 32,000. ఎమర్జెన్సీ మెడిసిన్ టెక్నీషియన్ 35 ఉన్నాయి. ల్యాబ్ టెక్నీషియన్ 8 ఉన్నాయి. ఫార్మసిస్ట్ 9 ఉన్నాయి, 32,000 జీతము. బయోమెడికల్ టెక్నీషియన్ 3 32,000 జీతము. డెంటల్ టెక్నీషియన్ 1 32,000 జీతము. ఆపరేషన్ థియేటర్ టెక్నీషియన్ సో 5 ఉన్నాయి, 22,460 జీతము. లైబ్రరీ అసిస్టెంట్ 4 ఉన్నాయండి, 20,000 జీతము. Junior assistant cum computer assistant మొత్తము 30 ఉన్నాయండి. ఓకేనా? ఇవి ఎక్కడ మరి ఈ ఉద్యోగాలు అంటే మనకి హాస్పిటల్ అండ్ కాలేజ్లో, మెడికల్ కాలేజ్లో అండి. ఓకేనా? అందరూ కూడా గమనించాలి. ఎన్ని ఉన్నాయి? 21 + 9 30 ఖాళీలు అయితే ఉన్నాయండి ఇవి. నెక్స్ట్ ఎలక్ట్రీషియన్ హెల్పర్ మొత్తము 3 ఉన్నాయండి. జనరల్ డ్యూటీ అటెండర్ ఇవి చాలా వరకు ఉన్నాయండి, 60కి పైగా ఉన్నాయి, 10వ తరగతి విద్యార్హతతే. నెక్స్ట్ ల్యాబ్ అటెండర్ మొత్తము 14 ఉన్నాయి. మార్చురీ అటెండర్స్ 7 ఉన్నాయి. ఆఫీస్ సబార్డినేట్ ఇవి కూడా అటెండర్ అండి, ఇవి కూడా 30 వరకు ఉన్నాయి. నెక్స్ట్ ప్లంబర్ 3 ఉన్నాయి. స్టోర్ అటెండర్ 4 ఉన్నాయి. బయోమెడికల్ ఇంజనీర్ ఒకటి ఉంది. ఆడియోమెట్రీ టెక్నీషియన్ 4 ఉన్నాయి. ఎలక్ట్రీషియన్ 5 ఉన్నాయి. ఓకే, మరి categories mentioned below and reservation category mentioned below అంటూ ఇక్కడైతే మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. ఇవన్నీ కూడా మనకి కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ పద్ధతిని అయితే భర్తీ చేయడాన్ని మనమైతే చూడవచ్చండి. ఓకేనా? కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ పద్ధతిన సో వీటినైతే భర్తీ చేయబోతున్నట్లుగా మనకైతే తెలుస్తుంది. ఓకే, మరి ప్రభుత్వ వైద్య కళాశాల మరియు అంతేకాకుండా హాస్పిటల్స్లో ఈ యొక్క రిక్రూట్మెంట్ అయితే ఉంటుందండి. ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉండదు వీటికి, అందరూ కూడా గమనించాలి. ఓకేనా? జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు డిగ్రీ అర్హత ఉంటే సరిపోతుంది. దాంతోపాటు కంప్యూటర్ అప్లికేషన్ ఒక సబ్జెక్ట్ ఉండాలి, లేదా పీజీడీసీఏ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్. ఇక అటెండర్ ఉద్యోగాలకు జస్ట్ 10వ తరగతి ఉంటే సరిపోతుందండి, మీకేమీ కూడా అవసరం లేదు. నెక్స్ట్ ఇంకా కొన్ని డిప్లొమా చేసిన వారికైతే చాలా వరకు ఉద్యోగాలు కూడా ఉండడం అయితే చూడవచ్చండి. బీటెక్ చేసిన వారికి కూడా సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ లాంటి ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ల్యాబ్ టెక్నీషియన్ వచ్చేసి ఎంఎల్టీ కానీ డిఎంఎల్టీ చేసిన వారికి డిప్లొమా కానీ బీఎస్సీ ఎంఎల్టీ చేసిన వారికి కానీ ఎలిజిబుల్ అయితే ఇక్కడ ఇవ్వడానికి చూడవచ్చండి. జూనియర్ అసిస్టెంట్ ఎనీ డిగ్రీ ఉంటే సరిపోతుందండి విత్ పీజీడీసీ సర్టిఫికేట్. ఎలక్ట్రీషియన్కి అఫ్ కోర్స్ దీనికి ఐటీఐ అయితే తప్పకుండా ఉండాలి. మరి అప్లై చేయడానికి ఏజ్ వచ్చేసి 42 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 5 సంవత్సరాల వయోపరిమితి కల్పించారు. ఓసీ అభ్యర్థులకు 300 రూపాయల ఫీజు అండి. Next SC, ST, BC, physically handicapped వారికి ఎగ్జామ్షన్ అండి, ఫీజు ఏమీ కూడా లేదు. కాబట్టి అందరూ కూడా అప్లై చేయండి. వీటికి ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉండదండి. జస్ట్ మీకు 10th inter డిగ్రీలో వచ్చిన మార్కులను ఆధారంగా చేసుకుని ఉద్యోగం ఇస్తారు. Application must enclose a demand draft, DD తీయాలండి. ఈ ఫీజు ఎలా కట్టాలి? College development society, government medical college, Madanapalle, Annamayya district అండి. ఓకేనా? ఈ పేరు మీద మీరు డీడీ తీసి పోస్టు ద్వారా అయితే పంపవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? డీడీతో సహా మన డాక్యుమెంట్స్ అన్నీ కూడా జత చేసి పంపవలసి ఉంటుంది. మరి ఈ నోటిఫికేషన్ మనకి ఎక్కడి నుంచి వచ్చిందండి? So Madanapalle government hospital and medical college నుంచి అయితే రావడం జరిగింది. ఉమ్మడి చిత్తూరు జిల్లా వాసులంతా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. వేరే జిల్లా నుంచి చేస్తానంటే మీరు నాన్ లోకల్ కిందకు వస్తారు, అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ ఎప్పుడండి? 14వ తారీఖు లాస్ట్ డేట్గా చెప్పుకోవచ్చు. మరి ఫిల్ చేసిన అప్లికేషన్ని office of principal, government medical college, మదనపల్లికి post ద్వారా కానీ డైరెక్ట్గా వెళ్ళి కానీ ఇవ్వవచ్చు. ఓకేనా? ఇంపార్టెంట్ అండి, అందరూ కూడా గమనించాలి. ఇంట్రెస్ట్ ఉన్న వారు తప్పకుండా అప్లై చేయండి, ఎందుకంటే ఎలాంటి ఎగ్జామ్ లేదు కాబట్టి. అంతేకాకుండా జూనియర్ అసిస్టెంట్ లాంటివి, అటెండర్ లాంటి ఉద్యోగాలు, ఆఫీస్ సబార్డినేట్వి చాలా ఉన్నాయండి ఉద్యోగాలు. ఓకే, మంచి ఉద్యోగాలు. అందరూ అనుకోవచ్చు సో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిస్ కదా తీసేస్తారేమో అని, అలా ఉండదండి. సో అంటే ఇయర్ ఇయర్ పెంచుతారండి. ఓకే, 1 ఇయర్ కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకుంటారు ఫస్ట్, తర్వాత ఎవ్రీ ఇయర్ అది రెన్యువల్ అవుతూనే ఉంటుంది. అందరూ కూడా గమనించాలి. సో గైస్, ఈ పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందరూ డౌన్లోడ్ చేసుకోండి. Thank you for support. Bye.